టూర్నమెంట్ వి లైక్ టు ఫిల్ స్టేట్ సార్ రాజశేఖర్ రెడ్డి గారు నెక్స్ట్ నారాయణజన్ కామన్ వెంకట్ రామన్ సహకా రాజు తొలగి दे अद वन द मैक्सिमम नंबर ऑफ टाइम्स ऑफ दिस एफ एम सी सी मिस्टर दे है मैक्सीम नंबर ऑफ टाइम्स दिस एफ एम सी सी डूप्लीकेट इवेंट डूप्लीकेट इवेंट रनर्स ऑफ कट्लो रेस కోట్లరి సునాకర్ రావు గారు బందోబజ్ యాకే సింహ ఏ బట్టాచార్యా అండ్ ప్రశాం థర్డ్ ఫోర్త్ ఉందిగా థర్డ్ ఉంది ఓకే సైడ్ సోరకన కెమెరా కొనిపారు వనర్స్ వజిద్ అలీ మోహన్ రావు గారు వజిద్ అలీ గారు

And I thank the management company of FNCC. Every year, diligently they are conducting this tournament and making it a grand success. Last but not the least, I would fail in my duty if I say that if I don't thank the staff of, of FNCC, they have put in all their efforts to make it a grand success. How much we might wish, if they wouldn't have done it so well, this would not have been a grand success. సో ఐ థ్యాంక్ ధెమ్ ప్రై హార్ట్ థ్యాంక్ యూ అగేన్ ఐ థ్యాంక్ రమణమూర్తి అండ్ శేఖర్ గారు ఫోర్ కండక్టింగ్ దిస్ స్టోరీ మై మిస్టర్ రమణూర్తి వన్ ఆఫ్ మెంబర్స్ బట్ హీస్ ద పర్సన్ హు హెజ్ బీన్ ఫాలోంగ్ ఫ్రమ్ ద బిగినింగ్ అండ్ డూయింగ్ ఆల్ ద గ్రౌండ్ వర్క్ టు మేక్ దిస్ అండ్ సక్సెస్ ఐ థ్యాంక్ ధెమ్

అభిమానం రాత్రి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి పిలుస్తారు ఓకే రాకపోతే ఐ వాజ్ ఫీలింగ్ గిల్టింగ్ ఎవరి ఇయర్ బికాస్ ఐ గు ప్లేయర్ ఐస్ వర్గీస్ సింహరి వర్గీస్ అండ్ బింద నాట్ ఓన్లీ ంగ్ ర్ ఇన్టేషన్ల్ దేన్ ముంబై